ఈ అయ్యప్పగుడి సెంటర్లో వేదాయపాలెం దగ్గర ఇతన్ని రావు సూర్యనారాయణ అనే ముద్దాయిని మేము అదుపులో తీసుకోవడం జరిగింది. అతన్ని విచారించగా నెల్లూరు రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో రెండు బైక్లు, వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక బైకు, అదేవిధంగా సూళ్లూరుపేటలో ల్యాప్టాప్, మొబైల్ ఫోన్స్, కావలి 2 టౌన్ పరిధిలో రెండు ల్యాప్టాప్లు దొంగతనం చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ చింతారెడ్డిపాలెం దగ్గర గ్యాస్ సిలిండర్ కూడా దొంగతనం చేయడం జరిగింది. ఇతన్ని మేము అదుపులో తీసుకొని ఈ ప్రాపర్టీని అంతా కూడా రికవరీ చేయడం జరిగింది. విచారించి ఇతని పైన గతంలో కూడా 40 కేసుల పైన ఉన్నాయి. అతని పైన దాదాపు 40 కేసుల కూడా రిమాండ్కి వెళ్ళి వచ్చినాడు. ఈ రీసెంట్ గా 2 నెలల క్రితం ఇతను జైలు నుంచి బయటకు వచ్చి మళ్ళీ నేరాలు చేయడం ఇతని ప్రవృత్తిగా మారింది. ఇతని పైన కేడీ రిజిస్టర్, కేడీ షీట్ కూడా వేదాయపాలెం పోలీస్ స్టేషన్ లో ఉంది. ఇతని పైన ఉన్న ఈ నేరాలన్నిటి కూడా రుజువు అవడంతో ఈ ప్రాపర్టీ రికవరీ చేసి ఇతను అరెస్ట్ చేసి ఈ రోజు కోర్టులో హాజరుపెడతాము. ఈ రికవర్ చేసిన మొత్తం కూడా మూడు మోటార్ సైకిళ్ళు వచ్చేసి ఒకటి నారాయణ హాస్పిటల్ దగ్గర జరిగింది, ఒకటి వచ్చి కచ్చేరిపూర్ దగ్గర జరిగింది, ఇంకోటి వచ్చి మన ఈ వన్ టౌన్ విఆర్సీ సెంటర్ దగ్గర ఒక బైక్. ఈ మూడు బైకులు, అదేవిధంగా ల్యాప్టాప్ వచ్చి మూడు ల్యాప్టాప్. ఈ మూడు ల్యాప్టాప్లలో రెండు వచ్చి కావలి 2 టౌన్ పరిధిలో రెండు ల్యాప్టాప్లు, ఒకటి వచ్చి లెనోవా, ఒకటి హెచ్పి. అదేవిధంగా సూళ్లూరుపేటలో వచ్చి ఒక ల్యాప్టాప్, అది లెనోవా. ఇతను నేరాలన్నీ కూడా ఈ రైల్వే ట్రాక్ బేస్ చేసుకొని చేస్తా ఉంటాడు. ఈ ట్రైన్ లో మూవ్ అవుతూ ఆ ట్రైన్ ఎక్కడైతే రైల్వే స్టేషన్ అక్కడ దిగేసి ఆ నియర్ బై లాక్డ్ హౌసెస్ చూసుకొని అక్కడున్న బ్యాచిలర్స్ రూమ్ లో, మెయిన్ గా బ్యాచిలర్స్ రూమ్ టార్గెట్ చేసుకుంటారు. ఈ బ్యాచిలర్స్ లేని సమయంలో ఆ ఇంట్లోకి డోర్ లాక్ బ్రేక్ చేసి ఆ ఇంట్లోకి వెళ్ళి ఈ ల్యాప్టాప్లు, మొబైల్స్ ఎక్కువ వీటే టార్గెట్ చేసుకుని వాటిని దొంగతనం చేసి అమ్ముతా ఉంటాడు. ఈ క్రమంలో ఈ మధ్యనే రీసెంట్ గా జైలు నుంచి బయటకు వచ్చాడు కాబట్టి వీటన్నిటిని కూడా అతని స్వాధీనంలోనే ఉంచుకొని ఒక వైఎస్ఆర్ నగర్లో ఒక పాడుపడ్డ ఇంటిని స్థావరంగా పెట్టుకొని వీటన్నిటిని కూడా అక్కడ దాచిపెట్టి అన్ని పెద్ద మొత్తంలో అయినప్పుడు ఇతను చెన్నైలో తీసుకెళ్లి అమ్మటం కానీ ఎక్కడైనా చేస్తూ ఉంటాడు. ఆ క్రమంలో వీటన్నిటిని కూడా అతని స్వాధీనంలో నుంచి మేము సీజ్ చేయడం జరిగింది. మొబైల్స్ వచ్చేసి మొత్తం ఒక ఆరు మొబైల్స్ ఉన్నాయి.